హాయ్ అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో హెవీ నక్షి వర్క్ ప్యాటర్న్లో ఉన్న నెక్లెసెస్ కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చెన్నై షాపింగ్ మాల్ చందానగర్ బ్రాంచ్ నుండి ట్వంటీ నైన్ గ్రామ్స్ నుండి ఫిఫ్టీ టూ గ్రామ్స్ మిడిల్లో ఉన్న కలెక్షన్ అయితే ఈ వీడియోలో చూద్దామండి. అండ్ అంతకంటే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇప్పుడు చూపిస్తున్న మోడల్స్లో మీకు ఏదైనా డిజైన్ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ప్రైస్ ఎంక్వైరీ చేయాలన్నా లేకుంటే ఇంకేమైనా డీటెయిల్స్ తెలుసుకోవాలన్నా కానీ స్క్రీన్ పై నెంబర్కి అయితే కాల్ చేయండి. వీడియో కాల్ ఇంకా కొరియర్ ఫెసిలిటీ కూడా ఉందండి. డెఫినెట్గా నచ్చినట్టయితే ట్రై చేయండి. అండ్ ఇవే మోడల్స్ కాకుండా నెక్స్ట్ టైం నుండి మీకు ఎలాంటి మోడల్స్ కావాలనేది కామెంట్ సెక్షన్లో చెప్పినట్టయితే అవే మోడల్స్ వీడియోస్లో చూపించడానికి ట్రై చేస్తానండి. డెఫినెట్గా కామెంట్ అయితే చేయండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుంది. మ్యాంగో ఇంకా లీఫ్ డిజైన్తో హైలైట్ చేశారండి నెక్లెస్ని కంప్లీట్గా. అండ్ మిడిల్లో స్టోన్ ప్యాటర్న్ డిజైన్ కూడా ఉంటుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి నెక్లెస్ కింద సైడ్. అండ్ దీని వెయిట్ వచ్చి fifty two point nine sixty five grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. వెడ్డింగ్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి. నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. హెవీ యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి. కంప్లీట్గా నెక్లెస్ వచ్చి పికాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి. వెడ్డింగ్స్కి అయితే పర్ఫెక్ట్గా ఉంటుందండి ఈ నెక్లెస్ అయితే. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిజైన్ కూడా చాలా డీటెయిల్గా అయితే కనిపిస్తుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి నెక్లెస్ కింద. అండ్ దీని వెయిట్ వచ్చి thirty four point one fifty grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తాను నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుందండి ఈ నెక్లెస్ కూడా. పీకాక్ డిజైన్తో హైలైట్ చేశారండి కంప్లీట్గా నెక్లెస్ని. అండ్ మిడిల్లో ఫ్లవర్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ ఎమరాల్డ్ స్టోన్ కూడా ఉంటుందండి మీరు చూసినట్టయితే. అండ్ కింద బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి twenty nine point four sixty grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అమ్మవారి డిజైన్ లేకుండా తీసుకోవాలనుకునే వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుందండి నెక్లెస్. అండ్ కంప్లీట్గా వచ్చి ఇలా ఉంటుందండి. అండ్ వేస్టేజ్ కూడా చాలా తక్కువ నుండే స్టార్ట్ అవుతుందండి. మీరు ఎలాంటి మోడల్ తీసుకున్నా కానీ వన్ పాయింట్ నైన్ నుండి లెవెన్ పాయింట్ నైన్ మిడిల్లో మాత్రమే వేస్టేజ్ అనేది ఉంటుందండి. అండ్ స్టోర్ని విజిట్ చేసే ముందు మీకు నచ్చిన మోడల్ యొక్క స్క్రీన్ షాట్ అనేది డెఫినెట్గా క్యారీ చేయండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్టయితే స్క్రీన్ పైన నెంబర్కి కాల్ చేయండి, మీకు ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు స్టోర్ వాళ్ళు మీకు. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ అండి. హెవీ నక్షి వర్క్ ప్యాటర్న్లో ఉండి మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty three point two ten grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్.
అండ్ ఇది వచ్చి నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుందండి. ఈ నెక్లెస్ కూడా పికాక్ ఇంకా అమ్మవారి డిజైన్తో హైలైట్ చేశారండి నెక్లెస్ని కంప్లీట్గా. అండ్ మిడిల్లో ఫ్లవర్ డిజైన్ వచ్చి విత్ స్టోన్స్ అయితే ఉంటాయండి మీరు చూసినట్టయితే. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా వస్తాయండి నెక్లెస్ కింద వైపు. అండ్ దీని వెయిట్ వచ్చి thirty nine point one double zero grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ కంప్లీట్గా ఇలా ఉంటుందండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. హెవీ యాంటిక్ నక్షి వర్క్ ప్యాటర్న్లో అయితే ఉంటుందండి కంప్లీట్గా నెక్లెస్ వచ్చి. అండ్ పైన డిజైన్ వచ్చి అష్టలక్ష్మి డిజైన్తో హైలైట్ చేశారండి. అండ్ మిడిల్లో లక్ష్మీదేవి వచ్చి టూ సైడ్ కూడా పికాక్ ఇంకా మ్యాంగో డిజైన్ అయితే వస్తుందండి. అండ్ కింద బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి మీరు చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి forty four point zero fifteen grams అయితే ఉందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా చూడొచ్చండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్. అండ్ కంప్లీట్గా నెక్లెస్ అయితే ఇలా ఉంటుందండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. హెవీ నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుందండి ఈ నెక్లెస్ కూడా. అండ్ మ్యాట్ ఫినిషింగ్ అయితే ఉంటుందండి. లక్ష్మీదేవి అమ్మవారితో హైలైట్ చేశారండి కంప్లీట్గా నెక్లెస్ని. అండ్ స్టార్టింగ్లో చూసినట్టయితే ఎలిఫెంట్ డిజైన్ అయితే వస్తుందండి. అండ్ మిడిల్లో అమ్మవారి డిజైన్ ఇంకా స్టోన్ ప్యాటర్న్ డిజైన్ అయితే ఉంటుందండి. విత్ కోరల్ ఇంకా ఎమరాల్డ్ స్టోన్స్ అయితే ఉంటాయండి. అండ్ దీని వెయిట్ వచ్చి thirty three point seven sixty grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. అండ్ స్క్రీన్ పైన కూడా ఇస్తానండి నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు. అండ్ నెక్లెస్ కింద వైపు బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి. అండ్ ఇదైతే నెక్స్ట్ మోడల్ నెక్లెస్ అండి. నక్షి వర్క్ ప్యాటర్న్లోనే ఉంటుందండి ఈ నెక్లెస్ కూడా. పికాక్ ఇంకా ఫ్లవర్ డిజైన్తో హైలైట్ చేస్తారండి. విత్ స్టోన్స్ అయితే ఉంటాయండి మీరు చూసినట్టయితే. అండ్ పెండెంట్ వచ్చి లక్ష్మీదేవి అమ్మవారితో అయితే వస్తుందండి. అండ్ బీడ్స్ హ్యాంగింగ్స్ కూడా ఉంటాయండి పెండెంట్కి మీరు చూసినట్టయితే. అండ్ దీని వెయిట్ వచ్చి forty four point one seventy eight grams అయితే ఉంటుందండి నెట్ వెయిట్. చాలా బాగుంది ఈ నెక్లెస్ అయితే. నచ్చినట్టయితే డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నెట్ వెయిట్ ఇంకా గ్రాస్ వెయిట్ స్క్రీన్ పైన కూడా ఉంటుందండి, మీరు క్లియర్గా చెక్ చేయండి. అండ్ ఇదైతే లాస్ట్ మోడల్ నెక్లెస్ అండి. లక్ష్మీదేవి అమ్మవారు ఇంకా లీఫ్ డిజైన్తో హైలైట్ చేశారండి నెక్లెస్ని కంప్లీట్గా. అండ్ మిడిల్లో అమ్మవారు వచ్చి గోపురం స్టైల్ డిజైన్ అయితే ఉంటుందండి మీరు చూసినట్టయితే. ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ డిజైన్ కూడా చాలా డీటెయిల్గా కనిపిస్తుందండి. అండ్ వీడియో ఎండ్ చేసే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. అండ్ ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ దీని వెయిట్ వచ్చి forty point two eighty grams అయితే ఉందండి నెట్ వెయిట్. బాయ్.